Punganur పట్టణంలోను చుట్టుపక్కల పట్టణాల్లోనూ గత కొన్ని రోజులుగా ద్విచక్ర వాహనాలు దొంగతనానికి గురవుతున్నదనే విషయం తెలిసి చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు punganur పోలీసులు అయిన మేము మా డిఎస్పి పలమనేర్ డి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక టీమును ఏర్పాటు చేసి దీని మీద గట్టి నిఘా వేసి ఒక అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహన దొంగలను నలుగురిని పట్టుకుని వారి వద్ద నుండి దాదాపు 21 లక్షలు వర్త్ కలిగినటువంటి 23 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం అయింది. వీళ్ళు punganur పట్టణానికి దగ్గరలో గల సదళ్ళ అనే గ్రామంలో ఒక బాడుగ ఇల్లు తీసుకొని ద్విచక్ర వాహనాలను సెకండ్ హ్యాండ్ కింద కొని అమ్ముతున్నామని ప్రచారం చేసుకుంటూ ఎక్కడైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో అక్కడ వాహనాలను దొంగతనం చేయడం జరిగింది. ఈ వాహనాలు చాలా మందిని గుర్తించడం జరిగింది. వాహన యజమానులను ఇంకా కొంతమందిని గుర్తించాల్సింది ఉంది. ముఖ్యంగా వీళ్ళు అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, ముల్బాగల్, కర్ణాటక రాష్ట్రంలో ముల్బాగల్ ఏరియాల్లో ఎక్కువగా దొంగతనాలకు పాల్పడడం అన్నట్టు గుర్తించడం జరిగింది. ఇంకా వీళ్ళల్లో మరొక వ్యక్తి తప్పించుకోవడం వల్ల ఈ ముఠాల నుంచి అతని కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాం. అతను దొరికితే మరికొన్ని వాహనాలు, ద్విచక్ర వాహనాలు దొరికే అవకాశం ఉంది. ఇందు మూలంగా ప్రజలకు, ముఖ్యంగా punganur పట్టణ ప్రజలకు తెలియజేయడం అనగా, మీరు వాహనాలను ఉంచే ప్రదేశంలో అతి తక్కువ ధరకు దొరుకుతూ ఉండే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల, తర్వాత GPS system దానికి బండికి పెట్టించుకోవడం వల్ల, కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ చోదకుల నుంచి కొంతవరకు వాటిని కాపాడుకోవచ్చు. మేము కూడా, మాకు కూడా వెహికల్ ఏదైనా అటు జరిగినప్పుడు చిన్న క్లూ దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ విజ్ఞప్తిని ప్రజలకు తెలియజేస్తున్నాము. కాబట్టి అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఏదైనా ఇట్లా జరిగిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా punganur పట్టణ పోలీసులు అయిన మేము మీకు ప్రజలకు అందరికీ మీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.